S B I India's largest bank. So ఈ ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులలో ఇది అత్యంత పెద్దదిగా చెప్పవచ్చు. సో లాస్ట్ సిక్స్ మంత్స్ ఇది గమనించినట్లయితే thirty five point six four percentage S B I ప్రతి షేర్ వాల్యూ పెరిగిందనమాట. So thirty five point six four percentage సెక్యూర్గా పెరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సెవెన్ ఫిఫ్టీ దగ్గర ట్రేడ్ అవుతుందన్నమాట. ఇది వన్ ఆఫ్ the best స్టాకులలో ఒకటిగా చెప్పుకోవచ్చు. మనం బయట మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం కంటే దాదాపుగా మనం ఇట్లాంటి దాదాపు మనం ఓన్గా డెసిషన్ తీసుకుని ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇన్వెస్ట్ చేస్తే టోటల్ కమిషన్ ఏం పోకుండా మొత్తం ఇన్కమ్ అంతా మనకి ఉంటుందన్నమాట. దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగి thirty five percent or fifty percent పెరిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఇట్లా అద్భుతమైన లాభాలు దాదాపుగా మనం సెల్ఫ్గానే మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇది one of the best government స్టాక్గా చెప్పవచ్చు. దీనికి ఇంకా ఫ్యూచర్ ఉందంటే ఇంకా ఫ్యూచర్ ఉంది. దాదాపుగా ప్రభుత్వ రంగ సంస్థలుగా ప్రభుత్వం స్ట్రాంగ్ ఉన్నంత వరకు మనుగడ కొనసాగిస్తూనే ఉంటాయి.